గురుగారు, తదుపరి ఉత్తరాన్ని చూద్దామండి. రాజేశ్వరి గారు శ్రీకాకుళం నుంచి మనకి ప్రశ్న అడుగుతున్నారు. భీష్ముడు కౌరవుల పక్షాన ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
మొదటి నుంచి గుడ్డిరాజు ధృతరాష్ట్రుడు రాజ్యపాలన సామర్థ్యము లేనటువంటి వాడు. అందుకే పాండురాజుకు పట్టం కడితే పాండురాజేమో శాపవశాత్తు మరణిస్తాడు. ఇక రాజ్యం ఎవరి? అల్ల అల్ల కల్లోలం కాదు రాజు లేకపోతే. అందుకే సర్వసైన్యాధ్యక్షుడిగా అతిరథ మహారథుడిగా భీష్ముడు అండగా ఉన్నాడు. కాబట్టి కౌరవుల దగ్గర మొదటి నుంచి కూడా భీష్ముడు రాజ్య వ్యవహార దక్షుడిగా ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషించాడు. ఇక పంచపాండవులు ఈ ఐదుగురు కూడా అరణ్యవాసానికి వెళ్ళటం, ఆ సమయంలో కూడా మరి రాజ్యము అరాచకం కావద్దు కదా. అందుకే భీష్ముడు ఎందుకున్నాడు అంటే ఇక్కడ ప్రజలందరినీ పరిపాలించాల్సినటువంటి బాధ్యత. ఒక దుర్మార్గుడి చేతిలో రాజ్యం ఉన్నప్పుడు అది ఇంకా పాడు కాకుండా ఉండటానికి కాపాడాల్సినటువంటి ప్రయత్నము చాలా ఉంటుంది. ఆ ప్రయత్నాన్ని సమర్థవంతంగా నిర్వర్తించాడు భీష్మాచార్యుల వారు. ఒకవేళ భీష్ముడే కనుక లేకపోతే కౌరవులు ఇంకా ధర్మం చేసేవారు, ఇంకా ధర్మం అధర్మం అనేటువంటిది విచ్చలవిడిగా పెరిగిపోయేది. భీష్ముల వారు ఉన్నారు కాబట్టి ఇంకా కొన్ని పాడు పనులు చేస్తూ ఉంటే ఆపగలిగాడు భీష్ముల వారు కూడా. అందువల్ల మొదటి నుండి భీష్ముల వారి యొక్క చరిత్ర చాలా కష్టాల చరిత్రనే, అంటే త్యాగమయమైనటువంటి చరిత్ర. కన్న తండ్రి కోసం, శంతనుడి కోసం ఆయన, భీష్ముడి పేరు దేవవ్రతుడు అని మొదటి పేరు. భీషణమైన ప్రతిజ్ఞ చేసి భీష్ముడయ్యాడు ఆయన. తండ్రి కోసము నేను అద్య ప్రవృత్తి బ్రహ్మచర్యం మే భవిష్యతి అంటాడు. ఇక నుండి నేను బ్రహ్మచర్యమే అనడం చేత భీష్ముడికి పెండ్లయింది అని కొద్దిమంది చెప్తారు, కొద్ది పెండ్లి కాలేదని.
కొంతమంది
అంటే భీష్ముడు బ్రహ్మచార్య అవునా కాదా అంటే భీష్ముడు బ్రహ్మచారి కాదు అని భారతం చెప్తోంది. అద్య ప్రభృతి అనేటువంటి శబ్ద ప్రయోగం ఎక్కడైతే జరిగిందో ఈ క్షణము నుండి నేను బ్రహ్మచారిగా ఉన్నాడు అంటే అంతకుముందు ఏదో జరిగినట్టే కదా.
అవును.
కాబట్టి భీష్ముడి యొక్క చరిత్ర చాలా అద్భుతమైనటువంటి చరిత్ర. ఆయన రాజ్య నిర్వహణ కోసం, రాజ్య భారాన్ని చక్కగా సమర్థవంతంగా పోషించటం కోసము కౌరవుల పక్షాన ఉండవలసి వచ్చింది. దీనికి అప్పయ్య దీక్షితులు లాంటి వారు ఇంకొక రకమైనటువంటి సమాధానం కూడా చెప్పారు. ఒకవేళ నేనే కనుక యుద్ధం అనేటువంటిది పంచపాండవుల తరపునే కనుక యుద్ధం చేస్తే ఎప్పుడు కూడా కృష్ణుడు ధర్మం వైపు ఉంటాడు.
అవును.
యుద్ధంలో పంచపాండవులది ధర్మము, కౌరవులది అధర్మము. యుద్ధం చేసేటువంటి వాడు అభిముఖంగా ఉండాలి, ఎదురెదురుగా ఉండాలి. కాబట్టి నేను కౌరవుల పక్షాన ఉంటే కృష్ణుణ్ణి చూస్తూ యుద్ధం చేయవచ్చు, కృష్ణుణ్ణి చూస్తూ నేను యుద్ధం చేయాలి అంటే అక్కడ కూడా భక్తి కనిపిస్తుంది.
అవును.
అందుకే నేను కౌరవుల పక్షాన ఉంటా అనుకున్నాడు. నిజమే, దీనికి బలం చేకూరేటువంటి మాటలు కూడా మనకు భాగవతంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే భాగవతంలో తన శరీరాన్ని చాలించేటువంటి సమయంలో కృష్ణుడు, ధర్మరాజు వీళ్ళందరూ కూడా ఉండగా అద్భుతమైనటువంటి స్తోత్రం చేస్తాడు. త్రిభువన కమనం తమాలవర్ణం రవికుర గౌలవరాంబరం దదానే అని అక్కడ ఆయన చేసినటువంటి ప్రతి స్తోత్రము కృష్ణుడి గురించి చేస్తాడు. ఆ చెప్పినటువంటి ప్రతి మాట యుద్ధరంగంలో తాను చూసినటువంటిది. అంటే భీష్ముడు యుద్ధం చేస్తున్నాడు, కానీ యుద్ధంలో కూడా భగవద్ ఉపాసన చేస్తున్నాడు. ఆ ఎదుట తన ఎదుట సగుణ సాకార సుందర వదనారవింద సౌందర్య స్వరూప ఏకాగ్ర రూపమైనటువంటి శ్రీకృష్ణ రమణీయ లావణ్య రూపాన్ని చూస్తూ తన్మయుడై, తద్ధ్యానపరుడై, తదాలోచనాపరుడై ఆ కృష్ణస్వామి యొక్క ఉపాసన చేస్తూ కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. కాబట్టే భీష్ముడు చివరికి ముక్తిని పొందాడు. కాబట్టి కౌరవుల పక్షాన ఉండటం వెనుక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆంతర్యం ఏమిటి అంటే కృష్ణ.